2019 ఎలక్షన్స్లో మన రాష్ట్ర డెవలప్మెంట్ పరంగా ముందుకెళ్ళాలంటే ఎవరు సీఎంగా వస్తే బాగుంటుంది?
మన రాష్ట్రానికి ప్రస్తుతం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు సఫిషియెంట్ అయినటువంటి సీఎంఏ రాష్ట్రానికి. అభివృద్ధి విషయంలో మాత్రం చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాల్లో అందరికీ పాలిటిక్స్ తెలుసు, అందరము చూస్తున్నాము, వార్తలు వింటున్నాము, పేపర్లు చదువుతున్నాము. అయినప్పటికీ కూడా మన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి గ్రోత్ అనేటువంటిది ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. తర్వాత ఇంకా ఇప్పుడు ఉన్నటువంటి స్టార్ట్ చేసినటువంటి ప్రాజెక్టులు కానివ్వండి, కంపెనీలు కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ఈయన హయాంలోనే మరొక 5 సంవత్సరాల కాలం పాటు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నట్లయితే తప్పకుండా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడాను రాజధాని పూర్తి చేయడము, మరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడము, ఈ సఫిషియెంట్ అయినటువంటి కార్యక్రమాల కంపెనీలు రావడం, వీటన్నిటి కూడా చాలా బాగుంటుందని నా తాలూకా వ్యక్తిగతమైనటువంటి నా అభిప్రాయము. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ మంచి పుష్కలమైనటువంటి నవ్యాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దగలరని నా తాలూకా అభిప్రాయం.
ఈ ప్రజెంట్ కొత్త ప్రభుత్వానికి ఏదైనా అవకాశం ఇస్తే ఎలా ఉంటుంది అనుకుంటారు సార్? ఉన్న టైం
కొత్త ప్రభుత్వము అంటే వైఎస్
ఏదో ఒక 2-3 ఉన్నాయి కదా సార్ కొత్త ప్రభుత్వం.
2-3 ఉన్నాయి ఏదైనా అంటే జనరల్గా వాళ్ళు అండర్స్టాండింగ్లోకి వచ్చేసరికి ఇప్పుడు అంతా యూత్ వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్గా వైఎస్ఆర్ కానివ్వండి, మరి ఈయన పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మరి కాంగ్రెస్ వాళ్ళు అయితే మన సీనియర్సే అనుకుందాము. కాంగ్రెస్ పార్టీ అంతగా పెద్ద ప్రాబల్యమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో లేదు బైఫర్కేషన్ అయిన తర్వాత. ఈలో మధ్య వీళ్ళకి ఇంత నాలెడ్జ్ అనేటువంటిది వీళ్ళకి లేదు. మరి రాష్ట్రం విడిపోయేసరికి పేద రాష్ట్రంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని అన్ని రంగాల్లో కూడా ఈయన తీర్చిదిద్దడం అనేటువంటి మంచి దిట్టగా రాజకీయ నాయకుడిగా ఈయన ఉన్నారు కాబట్టి ఈయనతోని వాళ్ళని కంపేరిటివ్ చేసినట్లయితే మరి మిగతా వాళ్ళ యూత్లో ఉన్నటువంటి వాళ్ళకి అంత అండర్స్టాండింగు అంత నాలెడ్జి ఉండదేమో అని నా తాలూకా అభిప్రాయము. మరి ఈ టర్మ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితేనే బాగుంటుందని నా తాలూకా వ్యక్తిగత అభిప్రాయం.
పోలవరం ప్రాజెక్ట్ గురించి, అమరావతిలో నిర్మాణం గురించి ఏమనుకుంటున్నారు సార్? అది అంటే అక్కడ అంతా గ్రాఫిక్సే చూపిస్తున్నారు మనకి, అక్కడ నిర్మాణంలో ఏం జరగట్లేదు అని చెప్పి ప్రజలు అంటున్నారు.
అది ఆ విషయానికి కానీ వచ్చినట్లయితే అది అంత కరెక్ట్ కాదు. ప్రజలు అంటున్నారు అంటే ఎవరి అభిప్రాయ ప్రకారం వాళ్ళు అంటే అనొచ్చేమో తప్పు, కానీ అసలు కంపల్సరిగా అక్కడ ఉన్నటువంటి ఆ మెజర్స్ తేవడము, మరి ఐకాన్ అనేటువంటి ఒక బ్రిడ్జి కృష్ణానది మీద తేవడము అనేటువంటిది, ఆ మెజర్స్ అన్నీ కూడాను కరెక్ట్గానే ఉన్నాయి అవన్నీ కూడాను. మరి సింగపూర్ని బీట్అవుట్ చేసినటువంటి టౌన్ నిర్మిస్తానంటే వాళ్ళ తాలూకా సింగపూర్ వాళ్ళతో కూడా మనం టైఅప్ అయ్యి కొంతవరకు వాళ్ళ తాలూకా ప్రాజెక్టులన్నింటినీ కూడాను ఫేమస్ వరల్డ్లో ఫేమస్ అయినటువంటి ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దేశాన్ని నుంచి తీసుకొని ఈరోజు దాని మోడల్ని అక్కడ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. మరి అన్నీ కూడా ఒకేసారి అవడం అంటే అందరికీ కష్టమైనటువంటి విషయమే. కాబట్టి చేయడంలో మాత్రం ఫాస్ట్గా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, ఫాస్ట్గా ఉన్నారు. మరి ఒకప్పటికి మన రాజధాని మరి వరల్డ్లో ఉన్నటువంటి రాజధానులతో సమానంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అవుతుందని, అది చంద్రబాబు నాయుడు గారి హయాంలో అయితే బాగుంటుందని అది నా తాలూకా అభిప్రాయం.
మోడీ గారు రీసెంట్గా గుంటూరు మీటింగ్ వచ్చినప్పుడు చంద్రబాబు ఈ రాష్ట్రానికి ఇవ్వాల్సిన అన్ని నిధులు ఇస్తున్నాము, చంద్రబాబు నాయుడు గారు వాటిని దుర్వినియోగం చేస్తున్నారు అని చెప్పి అని అన్నారు. దాని గురించి
మరి సెంట్రల్ గవర్నమెంట్ మనకి జనరల్గా ఒక 4 సంవత్సరాల వరకు అందరము కలిసే ఉన్నాము. మరి అక్కడి నుంచి ఎలక్షన్స్ వచ్చిన తర్వాత వేరే వేరే అభిప్రాయాలుగా ఏర్పడిన తర్వాత మరి కొన్ని కొన్ని వ్యక్తిగత అభిప్రాయాలకు కూడా రాజకీయ నాయకులు వెళ్ళిపోవడము అనేటువంటిది అది కొంచెం ప్రజలు చాలా ఇబ్బంది పెడుతూ ఉంది. వ్యక్తిగత ద్వేషాలకి వెళ్ళడం అనేటువంటిది అందరము వినేటప్పుడు ఇంత పెద్ద పెద్ద నాయకులు, పిఎం లాంటి నాయకులు, ఒక సీఎంలకు కానివ్వండి, మరి ఇట్లాంటి ఫ్యామిలీ విషయాల గురించి మాట్లాడటం అనేటువంటిది ఒకప్పుడు మరి జగను, మరి పవన్ కళ్యాణ్ వీళ్ళు కూడా ఫ్యామిలీ విషయాలు మాట్లాడేటువంటిది చాలా చిన్నతనమైనటువంటి చిన్నచూపుగా అనిపిస్తున్నాయి. అంటే సామాన్యులు కూడా ఉన్నటువంటి విషయాలు వాళ్ళకుంటే ఉండొచ్చు, అందరూ మనుషులే, కానీ వాళ్ళ తాలూకా అభిప్రాయాలు అనేటువంటివి అది అందరికీ రాజు అనేది ఎప్పుడు కూడా రాజులాగే ఉండాలి. కానీ చిన్న చిన్న సంకుచిత భావాలకి చిన్న చిన్నవి దెప్పుకోవడాలు ఇట్లాంటివన్నీ ఇవన్నీ రాజకీయ స్టంట్ అని అనుకుంటున్నాం తెలిసిన వాళ్ళం. తెలియలేనటువంటి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఓహో వీళ్ళు కూడా ఇట్లాంటి ఇదా అనేటువంటిది ఉంది. అట్లాంటిది కాకుండా మరి అట్లాంటి వ్యక్తిగత ద్వేషాలకు వెళ్లకున్నా మరి మోడీ గారు విషయంలోనైతే అంతా భారతదేశం ఆయన కంట్రోల్లోనే ఉంది. ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఈరోజు ఆయన ప్రభుత్వం ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ వేరే దేశం కాదు కదా, అంతా భారతదేశమే. కాబట్టి మరి ఆ విషయంలో మోడీ గారు చాలా మన రాష్ట్రాన్ని మరి వ్యక్తిగతంగా ఆయన తీసుకోకుండా మంచి భావాలతో తీసుకొని పరిపాలించినట్లయితే మరి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఆయన వింటున్నాము, ఎప్పుడు నోరు జారేయడం లేదు. ఎన్ని ఎలక్షన్స్ వచ్చినా సరే ముందుగా ఎవరైనా అంటే కానీ ఆయన అనడం లేదనే విషయం మాత్రం నా వ్యక్తిగతంగా మాత్రం నాకు తెలుసు. కాబట్టి మోడీ గారే దాన్ని కాస్తంత సరిదిద్దుకొని ఇదంతా మన భారతదేశం అందరం కలిసి ఉండాలా, అందరూ ఐక్యమత్యంతో ఉండాలా, మన రాజధాని నిర్మాణం కూడా భారతదేశంలో ఒక భాగంగా తీసుకోవాలనేటువంటి విషయాన్ని తీసుకొని ఉంటే కానీ పర్సనల్ గడ్జీలకు వెళ్లకుండా ప్రజలు ఉద్దేశించి రాజకీయ నాయకులు మాట్లాడితే బాగుంటుందని నా తాలూకా ఉద్దేశం.
రాష్ట్రం విడదీశారు సార్, మన రాష్ట్రంకి ఎలాంటి లోటు బడ్జెట్ లేదు. అలాంటిది మన దేశంలోనే ఉన్న టాప్ 10లోనే ఆంధ్ర రాష్ట్రం తీసుకొచ్చి నించోబెట్టారు. దానికి చంద్రబాబు నాయుడు గారు వల్ల ఎందుకు అలా చేయగలిగారు అంటే ఆయన ఎక్స్పీరియన్స్ వల్ల అలా చేయగలిగారు.
అది అందరికీ తెలిసిన విషయమే. మనది తెలంగాణకున్న తెలంగాణ బడ్జెట్ విషయంలో కానివ్వండి, రాబడి విషయంలో కానివ్వండి, మరి కొన్ని సంవత్సరాల నుంచి కూడాను హైదరాబాద్ని అందరూ డెవలప్ చేసుకుని వెళ్ళిపోయారు హైదరాబాద్ని. అదే టైంలో ఏ విజయవాడ లేకపోతే గుంటూరు లేకపోతే విశాఖపట్నాన్ని కొంతవరకు కూడా తీసుకున్నా బాగున్ను, ఇలాగని ఎవరూ ఊహించలేదు. అప్పుడు అందరూ కూడా ఈ టైంలో, ఈ బైఫర్కేషన్ టైముల్లో మనం అంతా కూడా బయటకు వచ్చేసాము. కనీసం రాజధాని కూడా మనకు లేదు, ఎట్లాంటి అవకాశాలు కూడా మనకు లేవు. అట్లాంటి టైముల్లో మనకి చంద్రబాబు నాయుడు గారు అయితేనే మనకి ఆర్థికపరమైనటువంటి లోటును కవర్ చేసి ఆయన తెలివితేటలతో, ఆయన నాలెడ్జితో మనకు చేయగలరైనటువంటి దృక్పథంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఏకదాటిగా ఆయనకి అధికారాలు ఇవ్వడం జరిగింది. ఏ ఉద్దేశంతోనైతే ప్రజలే అధికారాన్ని చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారో అదే ఉద్దేశంతో అదే దీన్ని ప్రజల తాలూకా నమ్మకాన్ని ఒమ్ము చేయకూడదని ఆయన రాత్రనక పగలనక కష్టపడి మన రాష్ట్రాన్ని మరి భారతదేశంలో 7వ స్థానంలోనికి, ఆర్థికపరమైనటువంటి 7వ స్థానంలోకి తీసుకొచ్చారు. అదేవిధంగా తెలంగాణను తీసుకుంటే 8వ స్థానంలో ఉంది. అప్పటికి విడిపోయేసరికి బైఫర్కేషన్ అయ్యేటప్పటికి మన రాష్ట్రం పేదరికంగా ఉన్నప్పటికీ కూడా ఈయన తాలూకా చాకచక్యంతో, ఈయన తాలూకా మేధా సంపత్తితో, తెలివితేటలతో ఆ విధంగా 7వ స్థానంలోకి తీసుకొచ్చినందుకు ఆ చంద్రబాబు నాయుడు గారికి అందరూ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలని తెలియజేస్తున్నాను.
Thank you.